Hi friends, welcome to my channel. ఇవాళ మనము సింపుల్ అండ్ ఈజీగా విలేజ్ స్టైల్లో ప్రెషర్ కుక్కర్లో mutton curry ఎలా చేయాలో చూద్దాం.
ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకొని అందులోకి five tablespoons oil add చేసుకోవాలి. నాన్ వెజ్ రెసిపీ కాబట్టి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుంది. ఇప్పుడు ఇందులోకి మనం బిర్యానీ ఆకుని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం హోల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయినాక ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఇందులోకి మనం అల్లం పేస్ట్ని వేసుకుందాం. ఇంకా అలాగే కొంచెం పసుపుని కూడా యాడ్ చేసుకుందాం. ఈ రెండింటిని కూడా బాగా మిక్స్ చేసుకుందాం. అల్లం పేస్ట్ని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా వాష్ చేసి పెట్టుకున్న మటన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ రెండింటిని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మనం కొంచెం కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మటన్ని మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్ అలా. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకొని ఇలా మటన్ ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం టమాటోస్ని యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకి మనం కారంని కూడా యాడ్ చేసుకుందాం. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం మనం పసుపు కూడా యాడ్ చేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి ఇప్పుడే. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ మటన్ ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఒక మసాలా వేసుకోబోతున్నాం. అదేంటంటే ధనియాలు, అల్లం, వెల్లుల్లి వీటన్నిటిని బాగా దంచుకొని మనం ఈ మటన్లో యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసుకోవడం వల్ల మన మటన్ కర్రీకే ఎంతో టేస్ట్ని తెస్తుంది.
సో ఇప్పుడు ఇందులోకి మనం ఈ మటన్ ముక్కలు కవర్ అయ్యేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్కి మూత పెట్టి ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వస్తే సరిపోతుంది. మీరు తీసుకున్న మటన్ అనేది లేతగా ఉంటే ఫైవ్ టు సిక్స్ విజిల్స్ అనేవి సరిపోతుంది. ఒకవేళ ముదురు మటన్ అయితే ఒక సెవెన్ టు ఎయిట్ విజిల్స్ని పెట్టుకోవాలి. నేను తీసుకుంది లేతది కాబట్టి మాకు ఒక ఫైవ్ విజిల్స్ వస్తే సరిపోతుంది. సో ఇప్పుడు ఇలా ఫైవ్ విజిల్స్ అయిపోయిన తర్వాత, ప్రెషర్ అంతా పోయిన తర్వాత మనం మూత తీసి చూసుకుందాం ఎంత టేస్టీగా తయారైందో mutton curry. చూసారు కదండి, ఎంతో tasty టేస్టీగా ఎట్లా ఉందో mutton curry.
ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. Please subscribe my channel. Thank you for watching.